జోహార్ VM Ranga. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఇక్కడ ఏదో వ్యాస్ ఓడిపోయాడు, రంగా గెలిచాడు, రామారావు ఓడిపోయాడు మొత్తం దృష్టి తీసుకోవద్దు. ఇది ఒకరోజు అయ్యేది కాదు, దానికి సిద్ధపడి ఉండాల్సిందే మనంతా కూడా. నేను గతంలో ఫాస్టింగ్ చేసినప్పుడు కూడా చెప్పాను, ఇది అంతిమం కాదు ఆరంభం అని చెప్పాను. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇది తాత్కాలిక విరామం మాత్రమే. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఇంటర్వెల్ మాత్రమే.
అది చూసి ఓర్వలేక కుట్ర బన్నిరా నగాదారిలో,
అది చూసి ఓర్వలేక కుట్ర బందిరా నగాదారిలో.
ఆ మూడు పూల వనములోన పువ్వు రాలిందోయ్ నగాదారిలో,
మూడు పూల వనములోన పువ్వు రాలిందోయ్ నగాదారిలో.
ఆ పువ్వు ఎవరో అమ్మా నగాదారిలో,
ఆ పువ్వు ఎవరో అమ్మా నగాదారిలో.
ఆ నిరహార దీక్షనే చేస్తూ ఉండగా నగాదారిలో,
నిరాహార దీక్షలే చేస్తూ ఉండగా నగాదారిలో.
ఆ దొంగ సాటుగానేమో దాడి చేసిరా నగాదారిలో,
దొంగ సాటుగానేమో దాడి చేసిరా నగాదారిలో.
ఆ బాంబులు కత్తులు బరిసెలు తోడా నగాదారిలో,
బాంబులు కత్తులు బరిసెల తోడా నగాదారిలో.
ఆ గొడ్డళ్లతో దాడి చేసి నరికారమ్మా నగాదారిలో,
గొడ్డళ్లతో దాడి చేసి నరికారమ్మా నగాదారిలో.
ఆ చిందిన వీరుడి రక్తాలన్నా నగాదారిలో,
చిందిన వీరుడి రక్తాలన్నా నగాదారిలో.
ఆ రక్తంలో ప్రాణమిడిచిన నగాదారిలో.
రక్తంలో ప్రాణమిడిచిన నగాదారిలో.
పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి జిల్లాకి పేరు పెట్టాలని గతంలో నాదెండ్ల మనోహర్ గారు మచిలీపట్నం ఆవిర్భావ సభలో మేము ఆయనకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ మహానుభావుడు పేరు తప్పకుండా మన ప్రభుత్వం వచ్చాక పెడతామని నాదెండ్ల మనోహర్ గారు హామీ ఇచ్చారు. మరి ఈ రోజున అర్జీలు తీసుకున్నారని తెలిసి రెండు రాష్ట్రాల రాధారంగ మిత్రుల అధ్యక్షుడిని బుల్లెట్ ధర్మారావు నా పేరు. మరి ఈ రోజున మా అదృష్టం కొద్దీ మా అందరికీ చిరకాల మిత్రులు, మరి జనసేన పార్టీ రాష్ట్ర చేనేత సంఘ చైర్మన్ రాష్ట్ర జనసేన పార్టీకి, అలాగే మంగళగిరి పార్టీ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు మాకు అత్యంత సోదర సమానులు. మరి వారి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క మెమోరాండం ఇవ్వటం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎన్టీఆర్ జిల్లా పెట్టి వైసీపీ గత ప్రభుత్వం తప్పు చేసింది కాబట్టి కోట్లాది మంది రంగా గారి అభిమానులు నిరుత్సాహపడ్డారు. ఆ ఒక్క కసి అంతా కూడా చూపించి మొన్న పవన్ కళ్యాణ్ గారి పట్టం కట్టడం జరిగింది. మరి రాధారంగ మిత్రుల అధ్యక్షుడు నేను 60 నియోజకవర్గాల కమిటీలేసి కుల మతాలకు అతీతంగా అందరినీ కమిటీలేసి నేను పవన్ కళ్యాణ్ గారి మద్దతు తెలియజేయటమే కాక పిఠాపురంలో కూడా నేను 8 రోజులు ప్రచారం చేశాను. కాకినాడలో కూడా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి కూడా నేను ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా మరి అదే టైంలో చల్లపల్లి శ్రీనివాసరావు గారు కూడా పిఠాపురంలో ఉండటం, నేను ప్రచారం చేయడం వారికి కూడా తెలుసు. కాబట్టి మేము పవన్ కళ్యాణ్ గారి ముక్తకంఠంలో ఒకటే కోరుకుంటున్నాం, అయ్యా మా ఆరాధ్య దైవం, మా దేవుడైన అలాగే మరి పవన్ కళ్యాణ్ గారే కాకుండా మరి రాష్ట్ర PAC chairman Nadendla Manohar గారితో మరి రంగా గారి విగ్రహానికి దండేయించి చరిత్ర సృష్టించా నేను. ఎందుకంటే మా బందరు పెదపాలేరైన పేరు నాని రంగా గారి గురించి మాట్లాడే హక్కు పవన్ కళ్యాణ్ గారికి లేదు. ఎక్కడైనా దండేశారా, ఎక్కడైనా జనసేన నాయకులు అని చెప్పి ఆయన విమర్శిస్తే నేను దాన్ని నాదెండ్ల మనోహర్ గారి దృష్టి తీసుకెళ్తే ఆయన తప్పకుండా మీరు ఏర్పాటు చేయండి అంటే మచిలీపట్నంలో నేను కట్టించిన విగ్రహానికి ఆయన నాదెండ్ల మనోహర్ దండేస్తే 50 లక్షల మంది లైక్ చేశారు. మందికి మా సోదర సమానులైన అన్నగారు నాదెండ్ల మనోహర్ గారికి కూడా నేను పిఠాపురమే కాక ఆయనకు కూడా తెనాలిలో కూడా కొలకలూరు, అత్తోట, మరి కొన్ని గ్రామాల కాపుడూళ్ళే కాకుండా అన్ని గ్రామాలు కొంచెం 2 రోజులు 3 రోజులు ఆయనకు కూడా పర్యటన చేసి ఆయన గెలుపు కూడా నా వంతు శాయశక్తులా కృషి చేయడమే కాక వీళ్ళిద్దరికే నేను ఎక్కువగా కృషి చేశాను. అన్ని నియోజకవర్గాల్లో వేసిన నా కమిటీ సభ్యులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఆయన నందంటే నంది, పందంటే పంది, ఆయన ఏది నిర్ణయించినా కూడా ఆయన అభ్యర్థి కూటమి అభ్యర్థులకి ఏ కులం అనేది మేము చూడలేదు. రాధారంగ మిత్రుల అభ్యర్థులు ఆ ఒక్క అభ్యర్థులు గెలుపు కోసం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు గెలిపించుకున్న అదృష్టవంతులు మేము. కాబట్టి అయ్యా ఆరాధ్య దైవం మా రంగా గారి జిల్లాకి పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా మచిలీపట్నానికి కానీ విజయవాడకు కానీ మీరు సాధ్యాసాధ్యాలు పరిశీలించి విజయవాడ పెడితేనే గౌరవంగా ఉంటుందని అందరం భావిస్తున్నాము. ఎందుకంటే రంగా గారి అభిమానులు కోట్లాది మంది ఉన్నారు, వాళ్ళందరికీ నిరుత్సాహం. కాబట్టి మీ ద్వారా వాళ్ళని ఆనందపరిచి ఆ మహానుభావుడి జిల్లాకి పేరు పెట్టాల్సిందిగా రాధారంగ మిత్రమండలి తరఫున ఈ రోజు నేను జనవాణి మరి జనసేన భరోసా కేంద్రానికి వచ్చి మా సోదరులైన చల్లపల్లి శ్రీనివాసరావు గారికి మెమోరాండం ఇచ్చినందుకు మరి పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా మా యొక్క రంగా గారి అభిమానుల కోరిక తప్పకుండా నెరవేరుస్తారని మేము ఆశిస్తూ జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఎందుకంటే అమ్మాయి చెప్పింది.